ములుగు జిల్లా కర్రెగుట్టలో మావోయిస్టులు అమర్చిన మందుపాతరు పేలి మృతి చెందిన కామారెడ్డి జిల్లా మాచారెడ్డి మండలం పాల్వంచకు చెందిన గ్రేహౌండ్స్ కానిస్టేబుల్ వడ్ల శ్రీధర్ పార్థివ దేహానికి నివాళులర్పించిన మంత్రి పొన్నం ప్రభాకర్, ప్రభుత్వ సలహాదారు షబ్బీర్ అలీ, పార్లమెంట్ సభ్యులు సురేష్ షెట్కర్, ఎమ్మెల్యే మదన్ మోహన్ రావు. గ్రేహౌండ్స్ కానిస్టేబుల్ వడ్ల శ్రీధర్ కుటుంబ సభ్యులను పరామర్శించిన మంత్రి పొన్నం ప్రభాకర్. ఈ సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ శ్రీధర్ కుటుంబానికి ప్రభుత్వం నుండి రావాల్సిన అన్ని పథకాలు అందిస్తామని ప్రభాకర్ హామీ ఇచ్చారు. కామారెడ్డి జిల్లా మాచారెడ్డి మండలం పాల్వంచ గ్రామానికి చెందిన వడ్ల శ్రీధర్ 2020 బ్యాచ్కి చెందిన కానిస్టేబుల్. విధి నిర్వహణలో భాగంగా ములుగు జిల్లా కర్రెగుట్టలో పోరాటంలో మరణించడం జరిగింది. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని ప్రభుత్వం తరపున ఇక్కడికి వచ్చి నివాళులు అర్పించడం జరిగిందన్నారు. కుటుంబానికి సంఘీభావం తెలియజేస్తూ వారి కుటుంబం ధైర్యంగా ఉండడానికి ప్రభుత్వం తరపున అండగా ఉంటామని అన్నారు. విధి నిర్వహణలో క్రమశిక్షణతో పనిచేస్తూ అక్కడ జరిగిన పోరాటంలో వడ్ల శ్రీధర్ ప్రాణాలు కోల్పోయాడు. ముఖ్యమంత్రి ఆదేశాలతో ప్రభుత్వం నుండి నేను, ప్రభుత్వ సలహాదారు షబ్బీర్ అలీ, పార్లమెంట్ సభ్యులు సురేష్ షెట్కర్, ఎమ్మెల్యే మదన్ మోహన్ రావు వచ్చామని తెలిపారు. ఆ కుటుంబానికి అండగా ఉంటామని, ఇలాంటి ఘటనలు సహించేది లేదన్నారు. హింసకు తావు ఉండదని, కేంద్ర ప్రభుత్వం తీసుకుంటున్న కార్యక్రమాలు, మావోయిస్టులు చేస్తున్న కార్యక్రమాలు అయినా హింసకు తావు ఉండదన్నారు. హింసకు పాల్పడితే ప్రజాస్వామ్యాన్ని విశ్వసించే ఎవరూ అంగీకరించరన్నారు. హింసకు కాంగ్రెస్ ప్రభుత్వం వ్యతిరేకమని మావోయిస్టులు సైతం శాంతి చర్చలు ప్రకటించారన్నారు. కాల్పుల విరమణ ప్రకటించారు. ప్రాణ నష్టం జరగకుండా శాంతి భద్రతలు కాపాడుకోవాలని ముఖ్యమంత్రి పక్షాన, తెలంగాణ ప్రభుత్వం పక్షాన శాంతియుతంగా ఉండాలని కోరామన్నారు. మాజీ మంత్రి జానారెడ్డి, కేశవరావుతో కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడే ప్రయత్నం జరుగుతుందన్నారు. వడ్ల శ్రీధర్ చనిపోవడం బాధాకరమని, వారి కుటుంబానికి ప్రభుత్వం అండగా ఉంటుందన్నారు. శాంతి భద్రతలు కాపాడడానికి చనిపోయిన వారికి కుటుంబ ప్రజ 2.17 కోట్ల పరిహారం, 900 గజాల స్థలం, ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వడానికి నిర్ణయం తీసుకోవడం జరిగిందన్నారు. హింసకు పాల్పడకుండా చర్చలకు దిగివచ్చారన్నారు. రాష్ట్రంలో ప్రశాంతంగా ఉండేలా ముఖ్యమంత్రి కూడా ఈ అంశంపై చర్చించారన్నారు. ఆపరేషన్ కగర్ ప్రాణాలు హింస లేకుండా చూడాలన్నారు. చర్చలకు సంబంధించి గతంలో చర్చలకు నాయకత్వం వహించిన జానారెడ్డి లాంటి వారితో అనుభవం ఉందన్నారు. ప్రభుత్వం పరంగా కేంద్ర రాష్ట్రం శాంతి భద్రతలకు సంబంధించి ఏ మార్గం వహిస్తే బాగుంటుందని సమస్య పరిష్కారం అయ్యేలా చూసుకోవాలన్నారు. ప్రాణాలు తీసుకోవడం వల్ల వచ్చేదేం లేదని శ్రీధర్ ఆత్మకు శాంతి చేకూరాలని కోరారు. వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలుపుతున్నట్లు వెల్లడించారు.
దేశానికి న్యాయం చేసినా ఏం చేసినావు?
గ్రామానికి సంబంధించిన మండల హెడ్ క్వార్టర్కి సంబంధించిన వడ్ల శ్రీధర్ 220వ బ్యాచ్కు సంబంధించిన కానిస్టేబుల్ విధి నిర్వహణలో భాగంగా నిన్న ములుగు జిల్లాకు సంబంధించినటువంటి ఆ పోరాటం లోపల చనిపోవడం జరిగింది. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని ప్రభుత్వం తరఫున నివాళులు అర్పించడానికి ఇక్కడికి రావడం జరిగింది. అతని కుటుంబానికి సంఘీభావం తెలియజేస్తూ వారు ధైర్యంగా ఉండడానికి ప్రభుత్వ పక్షాన అన్ని రకాలుగా అండగా ఉంటాం అనే మాట చెప్పడానికి కొరకు ఇక్కడికి రావడం జరిగింది. 8 మాసాల క్రితమే వివాహమై కూడా విధి నిర్వహణలో క్రమశిక్షణతోటి పనిచేస్తూ అక్కడ జరుగుతున్నటువంటి అంశం లోపల మరి అక్కడ జరిగినటువంటి ఇన్సిడెంట్లో ముగ్గురు పోలీసులు చనిపోవడం జరిగింది. అందులో వడ్ల శ్రీధర్ తన ప్రాణాలు కోల్పోవడం జరిగింది. ప్రభుత్వ పరంగా గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు మేము, అదేవిధంగా ప్రభుత్వ సలహాదారు షబీర్ అలీ గారు, పార్లమెంట్ సభ్యులు సురేష్ షెట్కార్ గారు, గౌరవ శాసనసభ్యులు మదన్ మోహన్ గారు, అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారు, ఎస్పీ గారు, అందరూ కూడా ఈరోజు ఆ కుటుంబానికి అండగా ఉంటామని, ఇటువంటి వాటిని సహించేది లేదనేటువంటి మాట చెప్పడం కొరకు రావడం జరిగింది. ప్రభుత్వం తరఫున ఇప్పటికే అన్ని వర్గాలకు సంబంధించి హింస తావుండదు, హింస ఏ అంశానికి కూడా పరిష్కారం కాదు, ఏదైనా చర్చలతో పరిష్కారం కావాలని చెప్పడం జరిగింది. అటు కేంద్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ యొక్క కార్యక్రమం కావచ్చు, ఇటు నక్సలైట్ల పేరు మీద జరుగుతున్నటువంటి అంశం కావచ్చు, ఇవన్నీ కూడా ఉండడానికి వీల్లేదు. అవి సంస్థలు కావచ్చు, అవి ప్రభుత్వాలు కావచ్చు, అవి వ్యక్తులు కావచ్చు, ఎవరైనా సరే హింసకు పాల్పడితే దానికి బేసిక్గా కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకం, అందులో ప్రజాస్వామ్యాన్ని విశ్వసించేటువంటి ప్రభుత్వాలు ఏవైనా కూడా ఇటువంటి విధానానికి అంగీకరించమని చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి మరి జరుగుతున్న పరిణామాల్లో అయినా వాళ్ళు కూడా మేము సీజ్ ఫైర్ చేసి చర్చలు కంటా ఉన్నారు. సెంట్రల్ గవర్నమెంట్ కఠినంగా ఉంటుంది అనేటువంటి మాట చెప్తా ఉన్నారు. కాబట్టి వాటన్నిటి మధ్యలో ప్రాణ నష్టం జరగకుండా ఉండి శాంతి భద్రతలు కాపాడుతూ ఎవరిని కూడా ఎవరు చంపుకోవడం లేవు, చట్టం ఉంది, లా ఉంది, దాని ప్రకారంగా పోతే బాగుంటుంది అనేటువంటి అభిప్రాయాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారి పక్షాన తెలంగాణ ప్రభుత్వం ఇప్పటికే అనేక సందర్భాల్లో కేంద్రాన్ని కోరినాం. దానికి సంబంధించినటువంటి ఒక ఇద్దరు కేశవరావు గారు, జానారెడ్డి లాంటి వ్యక్తులను కేంద్రంతో మాట్లాడడానికి సంబంధించిన కార్యక్రమం కూడా జరుగుతుంది. అందులో ఈ సంఘటన జరగడం అనేటువంటిది చాలా దురదృష్టకరం. ఆ యువకుడికి జరిగిన నష్టాన్ని ఎవరు చేయలేకపోయినప్పటికీ కూడా ఇటువంటి విధి నిర్వహణలో చనిపోతున్నటువంటి పోలీసులు కానీ ఇతర ఎవరైనా కూడా ప్రభుత్వం అండగా ఉంటుంది. అందులో ముఖ్యంగా శాంతి భద్రతలు కాపాడడానికి.
శస్త్ర. గాడ్ కందే శస్త్ర. గాడ్ బాజు శస్త్ర. గాడ్ విశ్రామ్.